అందరికీ నమస్కారము. నిత్య జపంలో శివ పంచాక్షరి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రతిపత్తి కలిగి ఉంది. ఎందుకంటే శివ పంచాక్షరి ప్రకృతిమయమైనటువంటి పంచభూతాలు అమ్మవారే కాబట్టి ఆ పంచాక్షరిలో పంచభూతాలు ఉన్నాయని చెప్పగలిగేటువంటి వీడియో ఇది. ఓం నమ శివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రం. నకారమే భూమి, మకారమే జలము, సకారమే జ్వాలాగ్ని, యకారమే శివతత్వం అంటే వాయుతత్వం కూడా ఇక్కడే అన్నీ వెరసి ఓం నమ శివాయ పంచభూతత్వం శివ పంచభూత తత్వాయ శివ నమోస్తుతే శివాయ నమః అని చదువుకోవడం కూడా మంచిది. ఈ 3 నెలలు, ఈ నెల ఆశ్వయుజ మాసం, వచ్చే నెల ఏమో కార్తీక మాసం, ఆ తర్వాత మార్గశిర మాసం, 3 మాసాలు పఠించండి.